Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో second April two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty. Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty two thousand six hundred వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి twenty two thousand three hundred వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి nifty fifty సెకండ్ ఏప్రిల్ నాడు ఈ టూ నెంబర్స్ మధ్యనే మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty seven thousand nine hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే forty seven thousand two hundred వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది, forty seven thousand two hundred. కాబట్టి మీరు second April two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty seven thousand nine hundred, లో వచ్చేసి forty seven thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty one thousand three hundred fifty వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే ట్వంటీ వన్ థౌజండ్ ఫిఫ్టీ వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు second April two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty one thousand three fifty, లో వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ ఫిఫ్టీ. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే second April two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సి ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సి ట్రెండ్లో కొనసాగి అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత సిలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత up down up down sideways ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే nine thirty nine forty five వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత సీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా సెకండ్ ఏప్రిల్ రోజు మార్కెట్ సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన లోకి హైకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అలా లేని పక్షంలో మార్కెట్ బుల్లిష్ ట్రెండ్లోకి వెళ్ళడానికంటే పాజిటివ్ ట్రెండ్లో కొనసాగడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో నేను బుల్లిష్ ట్రెండ్ ఇక్కడ రిఫర్ చేస్తున్నాను కాబట్టి మీరు ce తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మీకు మార్కెట్ పడిపోతుంది అనుకోండి, మీరు పీఈఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్స్ట్రా అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.